దయానంద్ గారు, మీరు అన్నట్లు ప్రతి వాహనము పదహైదు సంవత్సరాల తర్వాత స్క్రాప్ పోవాలి అంటున్నారు. మీకు దాని ద్వారా డబ్బులు రావట్లేదు అని చెప్తున్నారు. అంటే మీరు ఇప్పటిదాకా మీరు ఎన్ని ఆటోలు అన్నారు? ముప్పై ఐదు ఆటోలు మార్చారా?
పది పన్నెండు
పది పన్నెండు ఆటోలు మార్చారు. ముప్పై ఐదేళ్ళ నుంచి చేస్తున్నారు.
ఆటో వృత్తి
మీరు పది పన్నెండు ఆటోలు మార్చినప్పుడు స్క్రాప్కి పంపించారా?
ఒకటే టూ థౌజండ్ లెవెల్లో పంపించాను, అంతే, రాలేదు.
టూ థౌజండ్ లెవెన్లో ఒక్కటి పంపించారు. అప్పుడు మీకు డబ్బులు రాలేదు. అదే కాకుండా మిగతా వాళ్ళకు కూడా డబ్బులు రావట్లేదు ఎవరికి.
ఇప్పుడు ఒక ఒక యూనియన్ ఒక అధ్యక్షునిగా ఆడ నన్నే గోల్మాల్ చేసిరంటే ఇక కామన్ మ్యాన్ డ్రైవర్ని గోల్మాల్ చేయరా?
ఓకే,
నన్నే గోల్మాల్ చేసినప్పుడు డ్రైవర్ని ఈజీగా చేస్తారు కదా.
అంటే మీకేం చెప్పారు అక్కడ?
లేదండి ఇక్కడ ఏం రావండి అని చెప్పారు. నేను నిజమా అని అనుకున్నాను.
మరి మీకు ఎలా తెలిసింది వస్తుందని చెప్పి?
దాని మీద తర్వాత నేను స్టడీ చేసిన కదా, అసలు ఏంది ఈ స్క్రాప్ పాలసీ ఏంది, అసలు బయట అమ్ముకుంటే ఒక కిలోకు ముప్పై నుంచి నలభై రూపాయలు వస్తుంది. ఇనుము కానీ ప్లాస్టిక్ కానీ ఇంకా ప్లాస్టిక్ దాదాపు ఏడెనిమిది రకాల వస్తువులు ఉంటాయి అలా అని స్టడీ చేసిన. మీలాంటి పెద్ద మనుషుల దగ్గరకు పోయి కనుక్కున్నా, ఏంది పాలసీ అంటే ఓ గిట్లుంటుంది గిట్లుంటుంది అన్నారు. దాన్ని కూడా స్టడీ చేయడం జరిగింది. స్టడీ చేసి కూడా నేను దాదాపు ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై మూడులో కేసు కూడా వేసిన లోకెత్తల.
ఓకే, ఎప్పుడు? రెండు వేల ఇరవై మూడులో
అక్కడ కూడా నాకు జరగలే,
కేసు మీది అవ్వలేదా?
అవలే. ఇదేందో మాకు తెలియదు, మీరు ఆ ట్రాన్స్పోర్ట్ అధికారులు చూసుకోరు, మాకు సంబంధం లేదని జడ్జి చేసిండు.
జడ్జిమెంట్ కూడా వచ్చేసింది దానికి.
అంతే కదా,
ఓకే.
దున్నుకున్నంత దున్నుకున్నంత అది.
సో మనతో పాటు ఐఎన్టీయూసీ యూనియన్ లీడరు జక్క నాగమల్లయ్య కూడా ఉన్నారు. సార్ ఒకసారి మా ఆయనతో కూడా మాట్లాడదాం. మీరు చెప్పండి, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు మీరు ఒక ఆటో యూనియన్ పెట్టుకొని ఇప్పుడు?
ఆటో యూనియన్ అంటే మాకు ఇప్పుడు ఆటో కొత్త ఆటో కొనాలనుకున్నాం అనుకో, కొత్త ఆటో మేము షోరూమ్కి పోతే కొత్త ఆటో మాకు ఇవ్వట్లేదు, మీరు పోయి ఫైనాన్స్ వాళ్ళని అడగండి, ఫైనాన్స్ వాళ్ళు ఇస్తారండి. ఫైనాన్స్ వాళ్ళు అతను పోయి అడిగితే పర్మనెంట్కు రెండు లక్షల యాభై వేలు అంటారు, కొత్త బండి మూడు లక్షలు అంటారు, రకరకాలుగా చెప్తున్నారు. సరే కొత్త బండి తీసుకుందామని వాళ్ళు ఇంకో బండి తీసుకో, మీకు పర్మనెంట్ కావాలంటే ఇంకో బండి తీసుకో అని అంటారు. అన్నప్పుడు మేమేం చేస్తాం, కటింగ్ అని పోతాం. కటింగ్కి పోయినప్పుడు ఆఫీసర్లను అడుగుతాం. అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తారు అంటే, సార్ మాకు ఇది కటింగ్ చేస్తే పైసలు వస్తాయి కదా, పైసలు వస్తాయి అన్నప్పుడు పైసలు ఏం రావు మీకు, మీరు పోయి ఫైనాన్సర్లని అడగండి ఏమైనా ఉంటే, మాకేం తెలియదు అని చెప్తారు ఆఫీసర్. అంటే దానికి దీనికి సంబంధం లేకుండా చెప్తారు.
మీరు మీ మీ దగ్గర ఉన్న వాళ్ళు కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ తీసుకెళ్ళడం జరిగిందా ఈ స్క్రాప్ వాటికి?
నేనే తీసుకెళ్ళిన రెండు సార్లు బండి, నేనే తీసుకెళ్ళిన రెండు సార్లు.
మీరే తీసుకెళ్ళారు. ఓకే.
ఒకటి మన ఏడా బాదుల్పుర ఒకటి తీసుకెళ్ళాను, ఒకటి బాదుల్పుర చంద్రాయణగుట్ట దగ్గర
ఎక్కడ? బాదుల్పుర. ఓకే.
హ్మ్. తీసుకెళ్తే మీకు అక్కడ డబ్బులు ఇవ్వలేదా?
డబ్బులు అనేది ఏమి ఇవ్వలే.
హ్మ్.
డబ్బులు ఇవ్వకుండా వాళ్ళు ఏం చేసారంటే మా మాకేం తెలియదు, మీ నిన్న ఎవరైతే పంపించారో ఫైనాన్స్ వాళ్ళు వాళ్ళని పోయి అడగండి అని చెప్పి.
హ్మ్. హ్మ్.
అరే అదేంటి సార్, మాకు కనీసం బండి కటింగ్కి ఇస్తే ఏడెనిమిది వేలు ఇస్తారని చెప్పారు.
ఒక ఆటో యూనియన్ లీడర్‌గా మీకు తెలిసి ఎన్ని ఆటోలు మన హైదరాబాద్‌లో స్క్రాప్‌కి పోకుండా అంటే ఇలా అక్రమంగా పో వెళ్తున్నాయని మీరు అనుకుంటున్నారు?
నేను చెప్తాను. వాస్తవానికి దాదాపు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు వెహికల్స్ దాకా తిరుగుతాయి.
ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వెహికల్స్.
ముప్పై వేలు. అయితే వాస్తవానికి ఈ నగరంలో దాదాపు వెహికల్స్ సంఖ్య ఎంత అంటే నాలుగు లక్షల చిల్లర ఉందండి.
ఓన్లీ ఆటోలు.
ఎందుకంటే దురదృష్టం ఏంటంటే రెండు వేల రెండు నుంచి పర్మిట్లు నిషేధం అని ఉన్నది. ఈడనేమో ఫైనాన్సర్లు షోరూములో దోపిడీ. ఎందుకంటే ఈడ సిటీలో ఆ పర్మిట్ కొనాలంటే రెండు లక్షల యాభై వేలు పర్మిట్ రేటు, షోరూమ్ రేటు మూడు లక్షలు, ఐదు లక్షల యాభై వేలు నేను ఎందుకు పెట్టి కొనుక్కోవాలి? అందుగురించి డ్రైవర్ ఏం చేస్తాడు, డిస్టిక్ బండి అప్రోచ్ అవుతుండు, అది మూడు లక్షలు కొనుక్కుంటుండు, అంటే ఒక లక్ష రూపాయలు ఇస్తుండు, రెండు లక్షలు ఫైనాన్స్ చేసుకుంటుండు. మరి ఇక్కడ రెండు లక్షలన్నర మిగులుతుంది కదా డ్రైవర్కి, అసలు ఇది ఎందుకు కొనుక్కుంటాడు? ఇలా వాస్తవాన్ని కూడా షోరూమ్ రేటు రెండు లక్షల నలభై వేలు,
ఓకే.
రెండు లక్షల నలభై వేలకు వాళ్ళు ఏం చేస్తారంటే మూడు లక్షల రూపాయలకు అమ్ముతారు. మూడు లక్షలు, మూడు లక్షల పది. ఏమనంటే వెహికల్స్ ఉండదు.
అంటే అందులో అందులో జిఎస్టీ ట్యాక్స్ ఇవన్నీ యాడ్ చేస్తారు కదా,
అవును, చేసే చెప్తున్నా కదా నేను, అది కూడా జీవో కాపీ
చేసి రెండు లక్షల నలభై వేలకు అమ్మాలంటున్నారా?
అది. ఎందుకంటే అవన్నీ ఇన్వెస్ట్ తెచ్చాను కదా, అది కాదు.
సో ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం చూస్తే ఇప్పుడు ప్రభుత్వానికి కూడా నష్టం జరుగుతుంది ఇక్కడ.
అవును.
ప్రభుత్వానికి కూడా నష్టం జరుగుతుంది. ఇప్పుడు యాక్చువల్గా మేము డిస్ట్రిక్ట్ బండి హైదరాబాద్లో నడవకూడదు అంటే ఇప్పుడు ఏమవుతుంది, హైదరాబాద్ బండి ఎక్కువ అవుతుంది రేటు, కాబట్టి డిస్ట్రిక్ట్ బండ్లు ఎక్కువ తీసుకొని నడుపుతారు. అదే అవుతుంది,
అంటే లోకల్ బండ్లు రేట్ ఎక్కువ అవుతున్నాయి హైదరాబాద్లో లోకల్ బండ్లు.
లోకల్ బండి రేట్ ఎక్కువ అవుతుంది.
ఇప్పుడు మీరు వెళ్ళి మహబూబ్ నగర్, వరంగల్ అక్కడ తీసుకుంటే అక్కడ తీసుకుంటే తక్కువే.
ఇప్పుడు ఏదో ఒకటి తెచ్చి మేము ఇక్కడ నడుపుకుంటారు తక్కువే. అక్కడ తీసుకుంటే యాక్చువల్ అక్కడదైనా ఏముంది, రెండు లక్షల నలభై వేలకు రావాలి బండి. ఫైనాన్సర్లు ఏం చేస్తారు, ఫైనాన్సర్లు డీలర్లు కలిసి మూడు లక్షల మూడు లక్షలు ఒక బండి, రెండు లక్షల ఎనభై వేలు ఒక బండి, రెండు లక్షల మూడు లక్షల పదివేలు అట్లా కూడా అమ్ముతారు వాళ్ళు.
అంటే మూడు ల రెండు లక్షల నలభై వేలకు రావాల్సిన వెహికల్ని మూడు లక్షల పదివేలకు అమ్ముతున్నారు
అది కూడా డిస్టిక్ బండి. అదే హైదరాబాద్ బండి కొనాలంటే ఇప్పుడు మనకు ఐదు లక్షల రూపాయలు ఆటో, ఐదు లక్షలు మొన్నటిదాకా ఐదు యాభై దాకా కూడా పోయినాయి, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఐదు లక్షలు ఉంది.
ఆటో.